Thank you, thank you leaders. Good morning. నా పేరు పూర్ణిమ దాస్ అండి. నేను హోమ్ మేకర్ని. ఫైవ్ ఇయర్స్ నుండి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నాలుగు వందల ఇరవై నాలుగు. చాలా ప్రౌడ్గా స్టార్ట్ చేస్తా ఈ నాలుగు వందల ఇరవై నాలుగు అనేది. సో లాస్ట్ హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి పంతొమ్మిది లక్షల పదమూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు. సో ఇదంతా ఓవర్ నైట్లో సక్సెస్ లేదండి. సో ఆ రెండు సంవత్సరాలు మేము పడని శ్రమ లేదు, పడని కష్టం లేదు. ఒకసారి కొన్ని కొన్ని సందర్భంలో ఏంటంటే ప్లాన్స్కి ఒక్కదాన్నే వెళ్ళినప్పుడు కొన్నిసార్లు బస్సులు ఆగిపోయేది, ఫోన్లో ఛార్జింగ్ ఉండేది కాదు. సో లొకేషన్ పెట్టుకున్నప్పుడు క్యాబ్ ఎక్కినప్పుడు ఒక దగ్గర లొకేషన్ పెట్టి ఇంకో దగ్గర వదిలిపెట్టేవాడు అనమాట. సో అంటే ఈ ఛాలెంజెస్ని ఎదుర్కొని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చామండి. సో మనకి చాలామంది లేడీస్ లీడింగ్ లేడీస్, అవునా కదా? సో చాలా చాలా వరకు ఏంటంటే విజనరీ పీపుల్. జెంట్స్ ఏమని ఆలోచిస్తారంటే ఈ ఒక్క రోజు వస్తే చాలా అనుకుంటాం, కానీ మన లేడీస్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటే బాగుంటుంది, అవునా లేదా? ఆలోచిస్తా లేదా? సో అలా ఆలోచించి ఈ బిజినెస్ బిల్డ్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మేము ఇందులో నుండి బెంజ్ కార్ తీసుకున్నాం, బ్రీజా కార్ తీసుకున్నాము. సో ముప్పై ఆరు నెలల్లోనే మేము ఒక పెద్ద అద్భుతం అచీవ్మెంట్ సాధించాం. అదే మా హౌస్ అనమాట, సిటీలో సెంటర్లో. సో ఒకప్పుడు ఏంటంటే ఏం లేకుండా ఉండేదండి, ఇప్పుడు ఏది లేదంటే లేదండి. సో నాకు కావాల్సిన కొనుక్కుంటున్నాం. సో మొన్న దుబాయ్లో కూడా షాపింగ్ బాగా చేశాను అనమాట. ఇవన్నీ ఏంటంటే ఒక సక్సెస్, చిన్న చిన్న అచీవ్మెంట్స్ లీడర్స్. చాలా వరకు ఏంటంటే ఇది కొంటే బాగుంది, అది కొంటే బాగుంది అని మన కోసం ఆలోచించినప్పుడు మన పిల్లలు గుర్తొస్తారు రాదా? కానీ మనకంటూ ఒక రోజు ఉండాలా లేదా? సో ఈ స్టేజ్ నిజంగా అండి ఈరోజు మనందరి కోసం ఒక గెట్ టుగెదర్గా ఈరోజు ఇచ్చినందుకు thank you, thank you Deepak sir, Vestige మేనేజ్మెంట్కి. సో ఫ్రెండ్స్, ఒకటే ఒకటి ఆలోచించండి, మనం గొప్ప గొప్ప వాళ్ళం, అవునా కదా? So great women required greatest, అవునా? సో మనం గుడ్గా ఉందామా గొప్పగా ఉందామా? గుడ్గా ఉంటే గుడ్ మమ్మీగా ఉండొచ్చు, ఓకేనా? గుడ్ వైఫ్గా ఉండొచ్చు, ఏది వితౌట్ వెస్టీజ్. అదే వెస్టీజ్లో ఉంటే గ్రేట్ మమ్మీగా ఉండొచ్చు, గ్రేట్ వైఫ్గా ఉండొచ్చు. So thank you, thank you leaders, thank you, thank you, wish you well.